మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త Ravidrababu గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Fine, thank you.
Sir, laddu రాజకీయం నడుస్తుంది ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ప్రకటన చేశారో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ వివాదం గురించి ఆయన ఎట్లా మాట్లాడాలో అది మాట్లాడకుండా ఇది చంద్రబాబు నాయుడు గారు రాజకీయ దుర్బుద్ధితో చేస్తున్నాడు, ఈ వంద రోజుల పాలనని డైవర్ట్ చేయడం కోసం మాట్లాడుతున్నాడు అని చెప్పి ఈ రకమైన కామెంట్సే తప్ప సరిగ్గా సూటిగా స్పష్టంగా మేము కరెక్ట్ నిజాయితీగా ఉన్నాము, నెయ్యి చాలా స్వచ్ఛమైంది వాడాము, ఈ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఏం చేయట్లేదు. ఆయన ప్రెస్ మీట్ విన్న తర్వాత మీకు ఏమనిపించింది?
యా, ఈ ఈ సబ్జెక్ట్ అందరికీ తెలుసు. ఇది ఆంధ్ర రాష్ట్రంకి సంబంధించిన విషయం కాదు. ఇప్పుడు ఇది భారతదేశం దాటి ఇది ప్రపంచ స్థాయిలో పెద్ద బ్లేమ్ అయ్యి భారీగా జనం మనోభావాలు దెబ్బతిన్న టాపిక్ ఇది. ఎందుకంటే అంశం సాధారణమైంది కాదు. జనమంతా కలకలం, భక్తుల్లో కలవరం, అంతా భయభ్రాంతులకి గురి చేసి ఈ అంశం ఎక్కడ జరిగిందో ఒకసారి మనం ఆలోచిస్తే, నేనేమంటానంటే మూల కారణం రూట్ కాజ్ ఒకసారి చూసినట్టయితే తిరుపతిలో అన్య మతస్థులకి పదవులు ఇవ్వటం కరెక్టా? అధ్యక్షుడు కావచ్చు, ఈవో కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అంద అన్య మతస్థులకి తిరుపతిలో స్థానం ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. దానివల్ల ఇబ్బందులు వచ్చినాయి. రెండోది, నిన్న మీరు అన్నట్టు జగన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ప్రెస్ మీట్లో క్యాబినెట్ కూర్పు కంటే కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్స్ కూర్పు చాలా కష్టం, చాలా ప్రెజర్స్ ఉంటాయి, నేను చాలా చాకచక్యంగా గొప్పగా కూర్పు చేశాను అన్నాడు. ఎంతమంది ఉండాలో, ఇరవై నాలుగు మంది ఉండాల్సిన బోర్డు మెంబర్స్ని ఎనభై ఒక్క మంది నింపేశారు. పర్వాలే, నింపితే నింపాడు. అందులో ఎవరిని నింపాలా? ఆధ్యాత్మిక అనుభవం ఉన్న వాళ్ళని, లేకపోతే ఆ జ్ఞానం ఉన్న వాళ్ళని, లేకపోతే సర్వీస్ ఉన్న వాళ్ళని, లేకపోతే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన గొప్ప వ్యక్తుల్ని పెట్టాలా? ఈయన అపాయింట్ చేసిన బోర్డులో మెంబర్స్ ఎవరు? అందరూ నేర చరిత్రలే. ఈయన ఏ వన్ అయితే ఇప్పుడు శ్రీనివాసన్ అని ఒక అతనికి ఇండస్ట్రియలిస్ట్ ఇచ్చారు. ఆయన cement factory, India cements owner. ఆయన ఈయనతో పాటు సహనిందితుడు ఈడీ కేసులో. తర్వాత సూర్యచంద్రారెడ్డి, శరత్ చంద్రారెడ్డి, ఆయన లిక్కర్ కేసులో, ఢిల్లీ లిక్కర్ కేసులో ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే.
శరత్చంద్ర రెడ్డి
అయితే కేసు వచ్చిన తర్వాతే అపాయింట్మెంట్ జరిగింది, అపాయింట్మెంట్ వచ్చినా కేసు రాలేదు
ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం
విషయం. అందుకే చెప్తున్నా. శంకర్ రెడ్డి ఎవరు, ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఇట్లా పో చెప్పుకుంటూ పోతే నేర చరిత్ర ఉన్న వాళ్ళని పాలనాధికారాలు ఇచ్చి అన్ని మతస్థులకు అక్కడ స్థావరం కల్పించి, నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానం నేను బాగా సెట్ చేశాను, అన్ని సక్రమంగా జరుగుతాయి అని చెప్పడానికి వీలే లేదు. రూట్ కాజ్ అక్కడ మిస్టేక్ జరిగింది కాబట్టి ఈ మిస్టేక్స్ అన్నీ జరుగుతున్నాయి. ఎవడైనా అవినీతిని సహిస్తారు కానీ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఎవరు సహించరు. ఇది మత మత విద్వేషాలు ఒకసారి ఏమన్నా టెంప్ట్ అయితే జనం మనోభావాలు దెబ్బతిని ఈరోజు అన్ని చోట్ల అన్ని స్టేట్స్లో కూడా ఆందోళన చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? మొన్నటిదాకా ప్రధాన అర్చకులుగా పనిచేసిన అతను దీక్షితులు ఉన్నారు, రమణ దీక్షితులు. ఆయన ఈరోజు బయట, ఆయనకు ఒక గొప్ప చరిత్ర ఉంది. గతంలో పింక్ డైమండ్ అని ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి జనంలో సంచలనం రేపాడు. అసలు పింక్ డైమండే లేదు, అది వేరే విషయం. అప్పట్లో జగన్ గారితో మిలాఖత్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేశారు. అది ఫాల్స్ అలిగేషన్. ఈరోజు ఆయన వీధిలోకి వచ్చి జగన్ రెడ్డి గారికి లేకపోతే ఈ ఇక్కడ ఎవరైతే సుబ్బారెడ్డి ఉన్నాడో వాళ్ళ బాబాయ్, వీళ్ళందరికీ నేను బోర్డులో ముందే చెప్పాను కల్తీ జరుగుతుంది నెయ్యిలో, లడ్డు క్వాలిటీ పోయిందని చెప్పాను, నా మాట వినలేదు, నన్ను పట్టించుకోవట్లేదు, టాలరేట్ జన అసలు ఎవడు వినలేదు నా మాట, ఇప్పుడు మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు రివర్స్ అయ్యి మాట్లాడుతున్నాడు ఆయన.
అది పక్కన పెడితే చాలామంది లడ్డు క్వాలిటీ లేదన్నమాట వాస్తవం. రామ మందిరం అయోధ్యలో ఓపెనింగ్ రోజు లక్ష లడ్లు పంపించారు. అప్పటి నుంచి కూడా లడ్డులో క్వాలిటీ లేదు, టేస్ట్ లేదు, ఎక్కువ రోజులు నిలవ ఉండట్లేదు, క్వాలిటీ దెబ్బతింది అనేది సత్యం. ఎందుకు క్వాలిటీ దెబ్బతింది? అసలు యాభై సంవత్సరాల నుంచి సప్లై చేస్తున్న నంది నెయ్యి కేఎంఎఫ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఎందుకు ఆపేశారు? ఎవరు ఆపేశారు? దేనికోసం ఆపేశారు?
ఓకే,
ఇప్పుడు ఆర్డర్ ఇచ్చింది ఎవరు? A R food Tamil Nadu three twenty రూపీస్కి ఆర్డర్ ఇచ్చారు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి త్రీ ట్వంటీ రూపీస్కి దొరుకుతుందా?
అస్సలు క్వశ్చనే లేదు.
మరి ఎందుకు ఆర్డర్ ఇచ్చారు? ఇక్కడ రేటు ముఖ్యమా, క్వాలిటీ ముఖ్యమా? ఎందుకు ఆర్డర్ ఇచ్చారు? తెలిసి ఇచ్చారా? అందులో ఏం ఏదన్నా ఉండొచ్చు అందులో వ్యవహారం, కానీ తప్పు కదా, మనోభావాలతో ఆడుకోవద్దు కదా. ఇంకొకటి నేను దీన్ని కాంట్రడిక్టరీగా నిన్న ఘనత వహించిన మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఈ లడ్డుకు ఉపయోగించే ఆవు నెయ్యి నివేదన సమర్పిస్తారు దేవునికి, దానికి స్వచ్ఛమైన క్వాలిటీ ఆవు నెయ్యి కావాలి కాబట్టి అది litre sixteen hundred sixty seven rupees pay చేసి కొంటున్నాము. ఇక్కడ ఇది ప్రజలకు ఇచ్చే లడ్డు కదా, ఇది త్రీ ట్వంటీ రూపీస్ ఆయిల్ వాడుతున్నాం అని చెప్పాడు.
అన్ని కొవ్వులు ఇందులో ఉంటాయి ప్రజలకు ఇచ్చే దాంట్లో.
అంటే నీకు తెలుసు క్వాలిటీ ఆవు నెయ్యి కావాలంటే సిక్స్టీన్ సిక్స్టీ సెవెన్ రూపీస్కి నువ్వు ఒక పక్కన ఆర్డర్ ఇచ్చి అక్కడ పెడుతున్నావు. మరి ఈ లడ్డులో వేసే నెయ్యి త్రీ ట్వంటీ రూపీస్ ఆర్డర్ ఇచ్చి ఇక్కడ లడ్డులో నెయ్యి పెడతావా? ఒకటి ఏంది, తిరుపతిలో లడ్డుకి ప్రాశస్త్యత ఉంది. తిరుమల వెంకటేశ్వర స్వామి తర్వాత అంతటి ఈక్వల్ లడ్డు అంటే ఆయన చూడలేకపోయినా లడ్డు తింటే ఆయన అంత భక్తి ఉంటుంది ప్రజల్లో. సో ఇప్పుడు తిరుమల పరిస్థితి మనం చూసినప్పుడు లడ్డు వల్ల రోజుకి one point three seven crores income వస్తుంది, per year five hundred crores income వస్తుంది. తిరుమల మొత్తం ఆదాయం చూసుకుంటే per annum four thousand five hundred crores. ఇంత ఇన్కమ్ ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అసలు ఏ ఏ రీజన్తో ఈ సప్లయర్ నందిని మార్చారు? ఏ రీజన్తో ఏది ఆల్ఫా ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్, అది నార్త్ ఇండియాకి చెందిన కంపెనీ, వాళ్ళ all Alpha food products private limited వాళ్ళకి తిరుమలలో కలియుగ వైకుంఠ స్వామికి ఆవు నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చారు ఎందుకు ఇచ్చారు ఎందుకు ఇచ్చారని అడుగుతున్నానంటే సీరియస్ ఎక్కడొస్తుందంటే జనంలో ఆ కంపెనీ మెయిన్ యాక్టివిటీ ఏంది? Business activity, trading of meat. అది హలాల్ సర్టిఫికెట్ ఉన్న కంపెనీ. దాని అటువంటి వాళ్ళకి అతి పవిత్రమైన తిరుపతి లడ్డు తయారు చేసే ఆవు నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చారు?
ఓకే,
అది అఖిలేష్ యాదవ్ది కాబట్టి.
ఆ కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి మొన్న జగన్ ఈ మధ్య కాలంలో వెళ్ళి ఢిల్లీలో ధర్నాలో కూర్చుంటే ఆయన వచ్చి సపోర్ట్ చేశాడు.
అవును.
ఈ రాజకీయ ప్రయోజనాల కోసం, అవినీతి కోసం ఏదైనా చేయొచ్చు, సహిస్తారు. కానీ ప్రజలు ఈ లడ్డు లాంటి దాంట్లో ఇటువంటి ఎంత అపవిత్రత అది అసలు.
ఓకే.
మాట్లాడటానికి కూడా సిగ్గుగా ఉందండి. పంది కొవ్వు ఏంటిది అసలు? ఎక్కడికి పోతున్నాం మనం అసలు? సిగ్గు శరం ఉండాలి కదా మాట్లాడటానికి. అవే ఉండాల్సిందే. ఫిష్ ఆయిల్ పెట్టి దేవునికి ప్రసాదంలో తయారు చేస్తారా? తెలిసి చేశారు, ఇది తెలియక చేయలేదు. ఇప్పుడు తయారు చేసే వాళ్ళు డెసిషన్ తీసుకోరు, ప్రొక్యూర్మెంట్ కమిటీలో ఒకడు ఉండడు.
సార్ ఇప్పుడు త్రీ ట్వంటీ రూపీస్కి అట్లా ఇచ్చేసారంటే అంటే ఏంటి, ఆ కమిషన్లకి ఇక్కడ కనిపిస్తుందా? కమిషన్ దండుకోవడం కోసమేనా?
అంటే త్రీ ట్వంటీ రూపీస్కి నేను లడ్డు ఇచ్చాను, laddu cost sixteen hundred two thousand ఉంటుందంటే క్వాలిటీ నువ్వు ఏదన్నా చేసుకో, నా కమిషన్ ఇంత, ఈ పిచ్చి క్వాలిటీ పంపించు, దాని మీనింగ్ అదే కదా. ఆడుకుంటారా ప్రజల మనోభావాలతో? ఇది హిందువులకు సంబంధించిన అంశం కాదు. మొత్తం భారతదేశంలో ప్రజలు వంద కోట్ల మంది అల్లాడుతున్నారు ఈ రోజున. ఇప్పుడు మీ ప్రస్తావనగా వస్తాను. జగన్ గారు నిన్న ప్రెస్ స్టేట్మెంట్ చెప్పి చెప్తూ ఏం చెప్పారు? ఇది ఎప్పుడు జరిగింది శాంప్లింగ్ టెస్టింగు? ఈ ఈ కొత్తగా ఈ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈవో శ్యామలరావు గారిని అపాయింట్ చేసిన తర్వాత ఆ సందర్భంలో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి లడ్డు క్వాలిటీ దెబ్బతింది, కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి, ఒకసారి దాని మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పారు. ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన గమనించిన తర్వాత ఆ లడ్డు తయారు చేసే వాళ్ళందరితో మాట్లాడాడు, చర్చలు చేశారు. ఆయనకు అర్థమైంది, ఆయన కంప్లైంట్స్ అన్ని పరిశీలించిన తర్వాత లడ్డు క్వాలిటీ తగ్గిపోయింది అనేది కన్ఫామ్. ఫుడ్ కూడా, ఎందుకంటే అందులో ఇంగ్రీడియంట్స్ నలభై ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్ అందులో వాడతారు, అది కూడా పూర్ క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడారు.
ఓకే.
వాడటం వల్ల క్వాలిటీ తగ్గింది. అప్పుడు ఆయన ఏం చేశాడు, టెస్టింగ్ పంపించాడు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు, దాన్నే ఎన్డిడిబి సిఏఎల్ఎఫ్ లిమిటెడ్ అంటారు, Centre for Analysis and Learning in Livestock and Food. అది ఆథరైజ్డ్ గవర్నమెంట్లో ఆధీనంలో ఉన్న ల్యాబు. అది టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ చేశారు, గుజరాత్లో ఉంది. తిరుమల చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు అక్కడికి ల్యాబ్ క్వాలిటీ టెస్టింగ్కి పంపించలేదు. అక్కడ పంపించినాక రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత జూలై ట్వంటీ థర్డ్ రిజల్ట్ వచ్చింది. సో వాళ్ళ క్వశ్చన్ ఏమంటే, జూలై ట్వంటీ థర్డ్ రిజల్ట్ వస్తే సెప్టెంబర్లో ఎందుకు అనౌన్స్ చేశారని. ఎందుకు అనౌన్స్ చేశారంటే ఒక మెచ్యూరిటీ ప్రదర్శించారు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రిజల్ట్ వచ్చింది వెంటనే స్టేట్మెంట్ ఇచ్చేస్తే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రిజల్ట్ను నాలుగు శాంపుల్స్ ఇచ్చారు, నాలుగు శాంపుల్స్ రిజల్ట్ రీకన్ఫర్మేషన్ రీచెకింగ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత తేలింది కన్ఫర్మేషన్ క్వాలిటీ లేని నెయ్యి వాడటం వల్ల ఆ నెయ్యిలో జంతుకు సంబంధించిన యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయని. సో ఫస్ట్ చేయాల్సిన పని స్టేట్మెంట్ ఇచ్చి జనాన్ని గందరగోళానికి గురి చేయటం కాదు. ఆయన చాలా మెచ్యూర్డ్గా వ్యవహరించాడు అంటాను నేను. ఏం చేశారంటే అది వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు ఫస్ట్ అది ఒక దుకాణం కాదుగా, షట్టర్ బంద్ చేసి ఈరోజు లడ్డు ఆయిల్ బాగాలేదంట, ఈ నా రెండు రోజులు భక్తులు రావద్దు, లడ్డు లేదు, మళ్ళీ కొత్త లడ్డు మంచి ఆయిల్ నెయ్యితో తయారు చేసిస్తామని అనలేరు కదా, కాదు కదా.
హ్మ్. అట్లా ఆ వ్యవస్థ కాదుగా. ఉమ్.
అందులో మనం ప్రజలండి, భక్తులను ఆపలేం కదా. సో ఏం చేశారు, ఇప్పుడు ఏదైతే వాడుతున్నారో దాన్ని డిస్కనెక్ట్ చేశారు.
ఉమ్.
మళ్ళీ పాతకాలం నాటి నంది నెయ్యి ఏదైతే ఉందో ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సప్లై చేస్తున్నారు. వాళ్ళ కాంట్రాక్ట్ మళ్ళీ రీఇష్యూ చేశారు, వాళ్ళ సప్లై రీస్టార్ట్ చేశారు, ఈ పాతయాన్ని పక్కన పెట్టారు. మళ్ళీ లడ్డుకి ప్రొడక్షన్కి అంతరాయం కలగకుండా రీస్టార్ట్ చేసి ప్రజల్లో మళ్ళీ నార్మల్సీని తీసుకొచ్చి లడ్డు క్వాలిటీని మళ్ళీ పెంచి దాన్ని స్టెబిలైజ్ చేసి ఎస్టాబ్లిష్ చేసి అది సెట్ చేసుకున్న తర్వాత ఈయన అనౌన్స్మెంట్ చేశారు.
ఉమ్.
ఎందుకంటే ఇవన్నీ డిస్టర్బెన్స్ జరగకూడదని
అవును, సడన్గా అనౌన్స్మెంట్ చేసేస్తే భక్తులు అయోమయంలో పడిపోతారు.
అయోమయంలో పడతారు. సో అందుకని ఇవన్నీ కారణాల వల్ల ఆయన లేటుగా అనౌన్స్ చేశాడు.
ఉమ్.
అనౌన్స్ చేస్తే తప్పేంటి? అనౌన్స్ చేస్తే what is wrong in it?
ఉమ్.
అసలు అది ఎందుకు ఆపేశారో అది చెప్పాలా, క్వాలిటీ లేదన్న విషయం వాళ్ళకి చెప్పాలా? ఇప్పుడు దాని మీద విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ వేశారు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
ఉమ్.
మరి అదే విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ని ఆపేయండి అని వైవి సుబ్బారెడ్డి హైకోర్టుని ఎందుకు ఆశ్రయించాడు?
ఉమ్.
ఆపొద్దు, ఇన్వెస్టిగేషన్ చేయండి, అందరినీ చేయండి, నిజాలు బయటికి తేల్చండి అని కదా అనాలా?
అనాలి.
మరి ఎందుకు ఇన్వెస్టిగేషన్ ఆపేయమని అడుగుతున్నారు?
ఉమ్.
దాని మతలబ్ ఏంటి? ఒక పక్కన అది, ఇంకొక పక్కన ఆయన ఎవరు, సుధాకరు, గతంలో పే గతంలో పేరు ప్రఖ్యాతులు గాంచాడు.
ఆయన హైకోర్టులో.
ఆయన హైకోర్టులో మళ్ళీ ఇంకో పిటిషన్ వేశాడు.
ఉమ్.
ఇవన్నీ జనాన్ని అసలు వాళ్ళ చేసిన తప్పుని నిజాయితీగా ఒప్పు కాకుండా క్రిస్టల్ క్లియర్గా అన్నీ బయటపడుతున్నాయి కదా. ఇందులో అబద్ధం ఏముంది?
ఉమ్.
ఈవో గారు క్లియర్గా చెప్పారు, రిపోర్ట్స్ అన్నీ క్లియర్ ఉన్నాయి. ఇప్పుడు జగన్ గారు నిన్న మాట్లాడుతూ ఏమంటాడు, అవగాహన రాహిత్యం వల్ల ప్రతి రోజుకు పది ట్యాంకర్లు వస్తాయండి, పదిహేను టన్నులు నెయ్యి కావాలా, పది ట్యాంకర్లు పర్ డే వస్తాయి.
ఉమ్.
ఆయన అవగాహన రాహిత్యం ఏం మాట్లాడుతున్నాడు, ప్రతి ట్యాంకర్కి టెస్టింగ్ జరుగుతుంది, ట్యాంకర్ వచ్చేవాడు ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ తీసుకొస్తాడు, అక్కడ ప్రతి ట్యాంకర్ చెక్ చేసి లోపల పంపిస్తారు. వాళ్ళ హయాంలో ఎయిటీన్ ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు, టీడీపీ హయాంలో ఫిఫ్టీన్ ట్యాంకర్స్ రిజెక్ట్ చేస్తే అవగాహన రాహిత్యం. అక్కడ టెస్టింగ్ చేయడానికి, చెక్ చేయడానికి ఎనలైటికల్ ల్యాబొరేటరీ మాత్రమే ఉంది. అందులో అడల్ట్రేషన్ జరిగిందా లేదా అని చెక్ చేసే ఎక్విప్మెంట్ కానీ, ఆ క్వాలిఫైడ్ పీపుల్ కానీ, ఆ ఎస్టాబ్లిష్మెంట్ కానీ అక్కడ లేదు.
ఉమ్. ఓకే.
సో అవి ఓన్లీ ఓన్లీ అనలైటికల్ ల్యాబ్ ఏంటంటే కలర్ ఉందా లేకపోతే ఇంకేమన్నా మేజర్ స్పెసిఫికేషన్స్ డివియేషన్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే అంటే లోతుపాతుల్లోకి వెళ్ళి ఏం జరిగిందనేది తెలియదు.
అడ అడల్ట్రేషన్ ఏ క్వాంటి అడల్ట్రేషన్లో చెక్ చేయడానికి ట్వంటీ సెవెన్ స్పెసిఫికేషన్స్ ఉంటాయి.
ఓహో.
అవన్నీ చెక్ చేయడానికి అక్కడ దాని ఫెసిలిటీ లేదు. అక్కడ ఆ ల్యాబ్ కూడా సరిగా పనిచేయట్లేదు.
ఉమ్.
ఈయన అంటాడు అక్కడ చెక్ చేస్తారంటాడు, అది రాంగు. ఫస్ట్ టైమే వీళ్ళు ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించారు, ఇంతకుముందు పంపించలేదు.
ఉమ్.
అవగాహన రాహిత్యం. ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ కాదు అది. ఎన్ఏబిఎల్ ఏంది, అదే అక్రిడేషన్ బాడీ, దాంట్లో వాడు సర్టిఫికేట్ తీసుకొస్తే సరిపోయిందా?
ఉమ్.
ఇంకొక వార్త కూడా వినిపిస్తుంది, కొన్ని లారీలు నామకావాస్తే రిజెక్ట్ చేయాలి కాబట్టి కొన్ని రిజెక్ట్ చేస్తున్నారు. రిజెక్ట్ చేసిన లారీలు తిరుపతి వెళ్ళి మళ్ళీ ట్యాంకర్ నంబర్ మార్చుకొని వేరే ట్యాంకర్లోకి మళ్ళీ రీలోడ్ చేసుకొని మళ్ళీ అదే ట్యాంక్ వస్తే పాస్ చేస్తున్నారు. ఒక వ్యవస్థ సరిగా లేదు, సిస్టమ్ సరిగా లేదు.
ఉహుం.
ఓకే.
ఇంకొకటి నిన్న కొత్త ఈవో గారు చెప్పారు, ఇవన్నీ సెట్ చేయాలంటే ఎందుకు లేదు, ఇన్ని సంవత్సరాలు నేను తిరుపతి తిరుమల నడుస్తుంది కదా, ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఎందుకు లేదు, ఉండాలి కదా, ఎందుకు లేదు, ఎందుకు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు? ఆ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేసుకుంటే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. తిరుపతి ఆదాయం నాలుగు వేల ఐదు వందల కోట్లు, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ల్యాక్స్ పెట్టి ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేయలేదా తిరుమలలో? చేయాలి కదా, ఎందుకు చేయలేదు, ఎందుకు నెగ్లెక్ట్ చేశారు? ఇప్పుడు అదే ఎన్డీడీబీ వాళ్ళు స్పాన్సర్ చేస్తా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అది ఇంతకుముందే చేసి ఉండి ఉండాల్సింది.
అవును.
ఒక సరైన అవగాహన లేక అన్యమతస్తులకు అక్కడ స్థావరం ఇచ్చి ఒక కంట్రోల్ లేకుండా ఎవరిని పడితే వాళ్ళని అక్కడ నియమించి అస్తవ్యస్తమైన వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఈరోజు స్టేట్మెంట్ ఆయన ఏం స్టేట్మెంట్ అందులో ఎక్కడ ఖండించాడు?
ఖండించాలి ఆయన. రా ఇంకొకటి సార్, రాజకీయ దుర్బుద్ధితో ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారంట. ప్రధానమంత్రికిను సీజేఐకి నేను లేఖలు రాస్తానంటున్నాను.
రాజకీయ దుర్బుద్ధి మీరు అన్నారు, వంద రోజుల పరిపాలన ఫెయిల్ కదా, అది కవర్ చేసుకోవడానికి చేశారని. If that is so, వంద రోజుల పరిపాలన ఫెయిల్ కాదు, grand success, first point. Second point, వంద రోజుల పరిపాలన తర్వాత ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎంచుకున్నది ఏంది? మంచి ప్రభుత్వమా టైటిల్, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
ఆ టైటిల్తో ప్రజల దగ్గరకి, విలేజ్లో ప్రజల దగ్గరికి వెళ్ళే ఒక ఒక న్యూ ఇనిషియేటివ్, కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. డైవర్షన్ చేయాలనుకుంటే, ఏది వంద రోజుల పాలన నుండి ప్రజలను డైవర్ట్ చేయాలనుకుంటే ఇది మంచి ప్రభుత్వం అనే ఇనిషియేటివ్కి ఇది డ్యామేజ్ కదా. ఈ ఈ నెయ్యి లడ్డు వ్యవహారం వాళ్ళు ఆ ఇనిషియేషన్ పెట్టుకుంటే దాన్ని ఎందుకు డైవర్ట్ చేస్తారు?
అవును అవును.
అది సక్సెస్గా నడుస్తుంది. లడ్డు విషయం డైవర్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? ఎవరికి వచ్చింది అవసరం? అక్కడ బెంగళూరు ప్యాలెస్ వదిలేసి మనం జనంలో ఉంటే వాస్తవాలు తెలుస్తాయి. సబ్జెక్ట్ అవగాహన లేకుండా ఎవడు స్క్రిప్ట్ ఇస్తే వాడు రాసినట్టు చదివితే అవగాహన రాహిత్యం కదా అది. ఎక్కడ మెచ్యూరిటీగా
సార్, ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, భక్తుల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉండొచ్చు అంటారా?
సెంట్రల్ గవర్నమెంట్లో ఎఫ్ఎస్ఎస్ఏఐ ఉంటుంది, అది సెంట్రల్ లెవెల్లో ఫుడ్ సెక్యూరిటీ గురించి అసెస్మెంట్ చేస్తుంది. సెంట్రల్ లెవెల్లో ఇప్పుడు ఆల్రెడీ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు, మినిస్టర్స్ జేపీ నడ్డా కానీ ప్రహ్లాద్ జోషి కానీ అందరూ ఇన్వాల్వ్ అయిపోయి అందరూ ఇక్కడి నుంచి రిపోర్ట్స్ తీసుకొని ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తామంటున్నారు. అల్టిమేట్గా లేటెస్ట్ ఈరోజు జరిగిన అక్కడి నుంచి వచ్చిన సమాచారం ఏంటంటే, ultimately Andhra Pradesh chief minister will decide whether it should go for C B I or S I T enquiry. So అది decision, let the chief minister take that decision, we will support అని సెంట్రల్ గవర్నమెంట్ అంటున్నారు.
okay.
వాళ్ళు తయారున్నారు, అందరూ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందే అంటున్నారు, తీవ్రంగా స్పందిస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక భారతదేశం కాదు, ప్రపంచ స్థాయిలో పెద్ద సబ్జెక్ట్ మారిపోయింది. గౌరవాన్ని మంటగలిపారు, ప్రజల మనోభావాల్ని దెబ్బతీశారు.
అవును అవును.
కాబట్టి వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఖచ్చితంగా నిజాలను తేలుస్తారు, ఏ ఒక్కడిని వదిలే ప్రసక్తి ఉండదు.
యా, చూద్దాం సార్, ఆ విధంగా జరగాలని కోరుకుందాం. Thank you very much.
Thank you.